నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలు, రకరకాలైన విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. వధూవరుల గుణ సమ్మేళనము, అలాగే మనం చూసుకున్నట్టయితే అప్రకాశక గ్రహాల గురించి, అలాగే మనం లగ్న భావం నుంచి ద్వాదశ భావం వరకు నవగ్రహాల స్థితి, అలాగే ఏ ఏ భావాల్లో ఏ ఏ అంశాలని మనం తెలుసుకోవచ్చు, అలాగే లగ్నాల వారీగా మేషలగ్నం వారికి కలిగే యోగాలు, అలాగే అందులో కూడా స్త్రీలకు ప్రత్యేకంగా ఎటువంటివి, ఇక్కడ స్త్రీ అయినా పురుషుడైనా ఫలితం అనేది మారదు. కాకపోతే కొన్ని భావాలు మనం పరిశీలించేటప్పుడు మాత్రమే కొంత వేరుగా ఉంటుంది. వారికి సంబంధించిన సంతానపరమైనవి, మాంగళ్యకరమైనవి, అష్టమ స్థానాలు పరిశీలించటం, ఇలాంటి వాటి కోసమే మనం సపరేట్గా చేసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే వైద్యపరమైన అంశాలు కూడా మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఏ ఏ భావంలో ఏ ఏ అనారోగ్యాలు కలగచ్చు అనే అంశాన్ని వాటికి మనం వైద్యపరంగా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఇట్లా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం అప్రకాశక గ్రహమైన మరొక గ్రహమైన వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరుసగా నాలుగైదు వీడియోల్లో మనకి మొత్తం ఎనిమిది ఉండటం జరిగింది. రెండు మూడు వీడియోలు మనం చేసుకోవటం జరిగింది ధూమగ్రహం గురించి. అలాగే మనము వ్యతిపాత గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో వ్యతిపాత గ్రహం గురించి మనము ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇవి మనం క్యాలిక్యులేట్ చేసి వేసుకోవాల్సింది. రవి నుంచి కూడా మళ్ళీ మనం క్యాలిక్యులేట్ చేసి రవిగ్రహం ఉన్న ఏదైతే మనకి ఏ ఏ డిగ్రీల్లో ఉంటుందో అక్కడి నుంచి మనం క్యాలిక్యులేట్ చేసి వేసుకోవాల్సిన అంశం ఇది. మనం ఒకసారి చేసుకున్న అప్రకాశక గ్రహాల క్యాలిక్యులేషన్ గురించి అది చూసినట్టయితే కొంత దీని ఐడియా వస్తుంది మనకి. ఏ గ్రహము ఏ గ్రహము ఎలా వెళ్ళాలి ఏమిటి అనే అంశాలన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే ధూమగ్రహం గురించి, ప్రాణప్రద గురించి, పరివేశ గురించి మనము ఒక్కొక్క విషయాలు తెలుసుకుందాం. గుళిక గ్రహం గురించి, అలాగే మాంది గ్రహం గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. వీటి ఎక్కువగా కూడా మనకి ఇవి పాపగ్రహాలు, పాప సంబంధమైన విషయాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఫలితాలే మనకి ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వీడియోలో వ్యతిపాత గ్రహం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఈ గ్రహానికి మిథునం స్వక్షేత్రం, వృశ్చికం ఉచ్చరాశి మరియు వృషభం నీచ రాశి అని చెప్పని చెప్పటం అనేది జరిగింది. వ్యతిపాతం లగ్నంలో ఉంటే ఎక్కువగా దుఃఖంతో పీడించబడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి సుఖాల కంటే కూడా చెప్పారు. మూర్ఖుడు, మనం చెప్పే మాట వినకపోవటము, వారి మాటే విన వినాలి అన్నట్టుగా ఉండటము, అందరినీ ద్వేషిస్తూ ఉండటము కూడా ఉంటాయి ఎక్కువగా. క్రూరత్వము, పరులకు అపకారం చేస్తూ ఉంటారు. మన మాట వినకపోతే వినకపోయారు, వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారా అంటే కాదు. అన్యులు పక్క వాళ్ళకు కూడా ఇక్కడ వేరే ఉన్నటి పరులకు కూడా ఎక్కువగా అపకారం చేసే చేసే ఉద్దేశమే వీరికి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. రెండవ భావంలో వ్యతిపాత గ్రహం ఉండగా జన్మించిన వాడు కాస్త వక్రబుద్ధి కలగటము, పైత్య రోగాలు ఉండటము, ఎక్కువగా భోగాల మందు ఆసక్తి కలిగి ఉండటము. అంటే మనకి అందరికీ కూడా ఉంటుంది ఎక్కువగా డబ్బులు సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి, అది ఇది అని చెప్పని, అందులో తప్పు లేదు. కొంత ఏంటంటే వీటి వల్ల ఎక్కువగా అలా ఆశ అనేది ఉండటం అనేది ఉంటూ ఉంటుంది. దయ లేకపోవటము, కృతజ్ఞుడిగా ఉండటం, దుష్ట స్వభావంగా ఎక్కువగా ఉండటం, పాపకర్మలు చేసే ఆ ప్రవృత్తి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. తృతీయ భావంలో వ్యతిపాత గ్రహం ఉన్నట్టయితే వీరికి ఇక్కడ మనం ఈ పాపగ్రహాలు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కొంత మంచిగా ఉంటుంది అని మనం చెప్పుకోవడం జరిగింది. ఉన్నట్టయితే వీరికి స్థిరమైన ప్రజ్ఞ అనేది ఉంటుంది, పోరాటం ఉంటుంది, నేర్పు ఉంటుంది, మంచి ధనం సంపాదిస్తారు, ఉన్నత అధికారానికి కూడా వెళ్తారు, వాళ్ళ అండదండలు పొందుతారు అని కూడా మనము చెప్పవచ్చు. అలాగే మంచి అధికారము, పోలీస్ శాఖ, రక్షణ శాఖ ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాగే చతుర్థ భావంలో వ్యతిపాత గ్రహం ఉన్నట్టయితే సంతానము సౌభాగ్యము లేకుండా చేస్తుంది. ఎక్కువగా ఇళ్ళు అనేవి కూడా కొంతమంది కొనుక్కొని అమ్మివేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం. చతుర్థాధిపతి బాగానే ఉంటాడు, చతుర్థంలో ఉన్న గ్రహము బాగానే ఉంటుంది, కానీ వారికి ఇల్లు అనేది నిలబడదు. ఒకటి, రెండు, మూడు ఎన్ని కొనుక్కున్నా కూడా ఉండకుండా అయిపోతూ ఉంటే అమ్మేసుకుంటూ ఉంటారు. అలా బంధువర్గం అనేది ఉండకపోవటం, మగ సంతానం అనేది కూడా ఇక్కడ కలగకపోవటం అనేది ఉంటుంది. సరే, ఇవన్నీ అంటే కొన్ని పితృదోషాలు, కొన్ని పూర్వజన్మ సుకృతాలు, పాప ఇవన్నీ బట్టి ఉంటాయి. అన్నీ కూడా మనం పరిశీలించాలి. పంచమ భావంలో వ్యతిపాత గ్రహం ఉన్నట్టయితే ధనహీనుడుగా ఉంటారు. ఇక్కడ ధనం ఎప్పుడు కూడా వారి చేతిలో నిలబడకపోవటము, సంపాదించడానికే ఆసక్తి ఉండకపోవటం అనేది కూడా ఉంటుంది. కొంత వాత పిత్త రోగములతో కూడా బాధపడుతూ ఉంటారు. కఠిన హృదయంగా ఉంటారు, సిగ్గు లేకుండా ఉంటారు. అంటే ఇక్కడ సిగ్గు అంటే కొంతమంది మనం చూస్తూ ఉంటాం, మనం ఏమన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి వాళ్ళు ఏదనుకుంటే చెప్పేస్తారు, వాళ్ళు ఏం చేయాలంటే చేసేస్తారు, వాళ్ళకి కావాల్సింది మన దగ్గర నుంచి తీసేసుకుంటారు. అలా ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ రకంగా ఉంటారు అని మనం చెప్పవచ్చు. షష్టమ స్థానంలో ఉన్నప్పుడు శత్రువుల్ని జయించేవాడుగా ఉంటారు, శరీరంలో కొంత బలంగా ఉంటారు. ఆయుధాలు అంటే మనం చూస్తూ ఉంటాం, పోలీసులు ఎక్కువగా చూడండి ఎప్పుడు కూడా డ్యూటీలో ఉన్నప్పుడు ధరిస్తారు కాబట్టి వాళ్ళకి అవి ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడూ ఉంటాయి. వాటితో పాటుగా ఆయుధాలు ఉన్నట్టు వాడు ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది.
వీటిల్లో కూడా వీరికి ప్రావీణ్యం ఉంటుంది, ఆయుధాలు వాడటంలో కూడా అని చెప్పని చెప్పచ్చు. అంటే ఎక్కువగా పోలీసులుగా వీరికి ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే వ్యతిపాత గ్రహం సప్తమంలో ఉంటే ఇక్కడ భార్య సంతానము లేనివాడుగా ఉంటాడు అని, అంటే వీరి పట్ల ఆసక్తి లేకపోవడం, ఉన్న వాటిని చెడగొట్టుకోవడం, వియోగం అనేది ఉండటం, వివాహం జరిగినా కూడా అలా ఉండటం, లేదా భార్యని వదిలిపెట్టి అన్య స్త్రీలకు లొంగిపోవటం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. వేరే వేరే పరిచయాలు పెట్టుకుని అక్కడే ఉండటం ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని జీవితాల్లో. ఎక్కువగా దుఃఖము, సిగ్గులేనివాడు, ఇతరులను సేవించేవాడు, పరులకు మిత్రుడుగా ఉంటాం. ఇంట్లో చెప్తూ ఉంటారు, అమ్మకు అన్నం పెట్టలేని వాడు పిన్నమ్మ గాజులు చేయిస్తానని చెప్పాడని. అట్లాగే ఇక్కడ వీడు ఇంట్లో భార్య పిల్లల్ని సరిగా చూడలేడు, కానీ బయట వాళ్ళకి వాళ్ళ కొప్పులు మటుకు సరి చేస్తాను, వాళ్ళ పూలు పెడతాను అని చెప్పి చెప్తాం అనమాట. అట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అలాగే అష్టమంలో వ్యతిపాత గ్రహం ఉన్నట్టయితే వీరికి కొంత అంధత్వము, కళ్ళకి సంబంధించిన రోగాలు, అలాగే వికలత్వం అంటే వికలాంగులుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం అందవిహీనంగా ఉండటము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. రక్తదోషాల వల్ల కూడా బాధపడేవారుగా ఉంటారు, దురదృష్టవంతుడిగా భావిస్తారు. వ్యతిపాత గ్రహం నవమ స్థానంలో ఉంటే వీరు రకరకాలైన వ్యాపారాలు చేస్తారు, కొంతమంది మిత్రులు కలిగి ఉంటారు, కొంత సంపాదించుకోవటము, కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా రావటము, కొంత ప్రియంగా మాట్లాడటము, కుటుంబం పట్ల ఆసక్తి, భార్యతో మంచిగా ఉండటం, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, పిల్లలు ఇలాంటివన్నీ కూడా ఉంటారు. ప్రియంగా ఉండ ఇంట్లో వారితో కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. దశమ స్థానంలో వ్యతిపాత గ్రహం ఉంటే వీరు కూడా ధర్మంగా ఉండటం, శాంత స్వభావం కలిగి ఉండటం, అలాగే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి చెందటం, అందరితో ఎంతవరకు మాట్లాడాలి, ఏం చేయాలి ఇవన్నీ కూడా తెలిసి ఉండటం, అందరితో కూడా వారి పనులు చేసుకోవటం, వారి పనులు చేయించటం, ఇట్లా అంటే ఏంటంటే ప్రజా అంటే మనం సమాజంలో ఎలా ఉండాలి, ఏమిటి, ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం కూడా చాలామందికి తెలియదు. కొంత విచక్షణ రహితంగా ఉంటారు. ఎవరితో ఎలా ఉండాలి, ఏమిటి, అందరినీ తిట్టిపోయటం, ఏమి లేని దానికే కోపం తెచ్చేసుకోవటం, ఇలాంటి అంశాలు కూడా మనం చూస్తూ ఉంటాం సమాజంలో. అలాగే వ్యతిపాత గ్రహం మనకి లాభస్థానంలో ఉన్నట్టయితే విపరీతమైన ధన సంపాదనలతో వీరు ఉంటారు అని చెప్పి చెప్పవచ్చు. మనం అనుకున్నాం పాపగ్రహాలు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు కాస్త మంచిగా ఇస్తాయి, హెచ్చుగా వీరు గౌరవించబడటము, వాహనాలు, గుర్రాలు, సంపదలు. ఇప్పుడంటే అప్పుడు మనకి చెప్పడం గుర్రాలు, ఇప్పుడంటే వాహనాలు ఎక్కువగా ఉండటం అనేది ఇక్కడ మనం చెప్పదగ్గ అంశము. అలాగే ద్వాదశ స్థానంలో వ్యతిపాత గ్రహం ఉండగా మళ్ళీ ఇక్కడ కోపిష్టిగా ఉండటం, మూర్ఖత్వంగా ఉండటం, అనేక తప్పుడు పనులు చేయటము అనేది కూడా మనము చెప్పవచ్చు. అందరినీ ద్వేషించే స్వభావం ఉండటం, కొంత క్రోధంగా ఉండటము, స్నేహితులన్నా బంధువులన్నా కూడా వారితో పడకపోవటము, ఇలాంటి ఇబ్బందులు అంటే కూడా వీడికి ఉంటూ ఉంటాయి. అందరినీ కూడా ద్వేషించటం, ఒకనొక స్థాయిలో వీరు ఉన్నత స్థానాలకు వెళ్ళినా కూడా పతనమయ్యే అవకాశం అనేది మనకి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ అప్రకాశక గ్రహాల గురించి మనము రాశి చాట్లో ఎక్కడ దీన్ని వేసి మనం చూపించం. వీటి గురించి ఇప్పుడిప్పుడు మనం సిస్టంలో చూసుకున్నట్టయితే కొన్ని అక్కడ ఏ ఏ డిగ్రీల్లో ఉన్నాయి, ఎవరితో కలిసి ఉన్నాయి, ఏ ఏ భావాల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి చెప్పటం అనేది జరుగుతుంది సాఫ్ట్వేర్ పరంగా. కాబట్టి ఇవి కూడా ఫలిత నిర్ణయంలో చాలా ముందుంటాయి అని మనం చెప్పవచ్చు. అంటే శుభ ఫలితాల కంటే కూడా అశుభ ఫలితాలే ఇవి ఎక్కువగా ఇస్తాయి. మన అంత్యకాలంలో ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎలా అయితే ద్వితీయ సప్తమాధిపతులు, తృతీయ అష్టమాధిపతులు అంత్యకాలంలో ఇబ్బందులు పెడతారో వాళ్ళతో కలిసి ఉండి వీరు కూడా చేయటం అనేది జరుగుతుంది. లేదా వీరు వారితో కలిసి ఉన్నప్పుడు, వాళ్ళు వీరితో కలిసి ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. మనకి మహర్దశ సిస్టంలో వీటి గురించి ఇవ్వలేదు. నవగ్రహాలకే నూట ఇరవై సంవత్సరాలు మహర్దశ సిస్టమ్ అనేది ఇవ్వటం జరిగింది. కాకపోతే వీటి ప్రభావం కూడా మన జీవితం మీద ఉంటుంది. ఎంతైనా సరే వీటి గురించి కొంత తెలుసుకుంటే మంచిది అని చెప్పని మనం ఈ అప్రకాశ గ్రహాల గురించి కూడా కొంత తెలుసుకోవటం జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.